కంటెంట్ ఉంటే చాలు ఆడేస్తుంటాయి సినిమాలు అంటుంటారు. కానీ కొన్నిసార్లు ఆ కంటెంట్ను ప్రమోట్ చేయడానికి పెద్ద చేతులు కూడా సాయం చేయాలి. అప్పుడే అది ఇంకా ముందుకు వెళ్తుంది. టాలీవుడ్లో ఈ గుడ్ కల్చర్ బాగా డెవలప్ అవుతోంది ఇప్పుడు. చిన్న సినిమాలకు అన్నీ తామేయై ముందుకొచ్చి ప్రమోట్ చేస్తున్నారు స్టార్ హీరోలు.
చిన్న సినిమాలొచ్చినప్పుడు పెద్ద సపోర్ట్ కూడా ఉండాలి. అందులో అందరికంటే ముందుంటారు మహేష్ బాబు. ఏ సినిమా రిలీజ్ అయినా ఆయన చూసి రివ్యూ పెడుతుంటారు. కమిటీ కుర్రోళ్లకు అలాగే పెట్టారు. అంతేకాదు, ఈ మధ్య చిరంజీవి సైతం ఈ కుర్రోళ్లను పిలిచి ప్రశంసించారు. తాజాగా ఆయ్ సినిమా టీంను అల్లు అర్జున్ పలకరించారు. కొత్త దర్శకుడు అంజయ్య తెరకెక్కించిన ఆయ్ సినిమా ఆగస్టు 15న విడుదలైంది. నార్నే నితిన్ హీరోగా నటించిన ఈ చిత్రానికి మంచి వసూళ్లే వస్తున్నాయి. తాజాగా ఈ టీంను కలిసి అభినందించారు బన్నీ. ఇందులో ఆయన లుక్ వైరల్ అవుతోంది. పుష్ప 2 షూటింగ్లో బిజీగా ఉన్న అల్లు అర్జున్ టైం తీసుకుని మరీ ఆయ్ టీంను ప్రశంసించారు. నిహారిక నిర్మించిన కమిటీ కుర్రోళ్లకు రామ్ చరణ్, చిరంజీవి సహా మెగా హీరోల నుంచి ఫుల్ సపోర్ట్ వచ్చింది. రానా లాంటి హీరోలు కుర్రాళ్లను మెచ్చుకున్నారు. ఆయ్ విషయంలోనూ ఇదే జరుగుతోంది. జూనియర్ ఎన్టీఆర్ ఈ మధ్య టీంను కలిశారు. ఇప్పుడు బన్నీ ముందుకొచ్చారు. మొత్తానికి పెద్ద ప్రొడక్షన్ హౌస్ నుంచి వస్తోన్న చిన్న సినిమాలకు పెద్ద హీరోల అండదండలు పుష్కలంగా లభిస్తున్నాయి.